హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో చికెన్తో మంచి రెసిపీ అయితే చేస్తున్నాను. దీని పేరు chicken cheese boti అంటారు. సో ఇదైతే మనం రెడీ చేసుకుందాము. సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందైతే లైక్ చేయండి. ఇప్పుడైతే చికెన్ తీసుకున్నానండి నేను. ఈ చికెన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి, మరి పెద్దగా ఉండకూడదు. ఇలా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బీట్ చేసుకున్న అరకప్పు పెరుగు వేసుకోవాలి ఈ చికెన్కి సరిపడా. సో ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలి, పావు స్పూన్ పసుపు, చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక పావు చెంచా జీలకర్ర పొడి, ఒక అర చెంచా ధనియాల పొడి, పావు చెంచా మిరియాల పొడి, ఒక చెంచా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక నిమ్మ చెక్క రసం అంతా కూడా పిండేసుకొని దీన్ని మంచిగా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఎక్కువసేపు పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇది పక్కన పెట్టుకొని మనం వైట్ సాస్ అనేది రెడీ చేసుకుందాం. ఈ చికెన్లో వేసుకోవడానికి కావాలి మనకి. సూపర్గా ఉంటుందండి, అసలు అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే పక్కన పెట్టేసి మనం ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని బటర్ వేసుకోవాలి. ఈ బటర్ అంతా కరిగిన తర్వాత దీంట్లో మనం ఒక టేబుల్ స్పూను మైదా పిండి వేసుకొని దీంట్లో మొత్తం బటర్లో కలిసే విధంగా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి బటర్ అనేది చక్కగా ఈ మైదా పిండి రెండు కూడా కలిసిపోతాయి. ఇప్పుడు మనం స్లోగా పాలు పోసుకుంటూ కలపాలి. ఇలాగా ఇలా కలుపుకుంటూ ఒక కప్పు వరకు పాలు పోసుకోండి. ఇలా మంచి క్రీమ్ లాగా మనకి రెడీ అవుతుంది. ఇప్పుడు పావు చెంచా మిరియాల పొడి, ఈ క్రీమ్కి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో చీజ్ వేసుకోండి. స్లైసెస్ అన్నా వేసుకోవచ్చు, లేదా మంచిగా తురుముకున్న చీజ్ అయినా వేసుకోవచ్చు. ఈ చీజ్ అంతా కూడా మెల్ట్ అయ్యి ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకొని ఇలా మంచిగా ఈ ఆయిల్లో మనం దీన్ని కుక్ చేసుకోవాలి. దీంట్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు చక్కగా డ్రై అవ్వాలి ఈ చికెన్ అనేది. అలానే మంచిగా కుక్ కూడా అయిపోవాలి. మంచిగా ఇలాగా చక్కగా కలుపుకుంటూ ఇదంతా డ్రై అయిన తర్వాత ఈ విధంగా మనం అరేంజ్ చేసుకోవాలి. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే వైట్ సాస్ రెడీ చేసుకున్నామో అదంతా కూడా ఇలా పైన వేసుకోవాలి. ఇలా సాస్ అంతా కూడా వేసేసుకున్న తర్వాత దీనిపైనుంచి చీజ్ వేసుకోవాలి. ఇలా చీజ్ వేసుకున్న తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. దానిపైన మూత పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి ఒక వన్ మినిట్. దీనిపైనుంచి నేను పిజ్జా ఆరిగానో వేసాను, మీరు దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వన్ మినిట్ తర్వాత మూత తీసేసి లైట్గా కొత్తిమీర, పచ్చిమిర్చి రౌండ్గా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవడమే, అంతే. ఇంకా దీన్ని స్టీమ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం చూసారు కదా ఎంత హ్యా భలే కుక్ అయింది కదా, సూపర్ యమ్మీ యమ్మీ ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి, చాలా ఇష్టపడతారు. అలానే లైక్ చేయండి.